శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పటు నిర్ఘాత కఠోరనాదము ఘన బ్రహ్మాండ భాండంబు పిక్కటిలంజేయుచు వచ్చునప్పుడితరుల్ గాండీవి నామంబులెన్నుట మేలందురు. వైష్ణవుల్ తలపరన్యుంగోరి ఎంతెంత దుర్ఘటనల్ వచ్చిన నిన్నే కాక రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, బ్రహ్మాండ భాండములన్నీ కూడా దద్దరిల్లిపోయేలాగా దీర్ఘమైనటువంటి రావముతో పిడుగులు పడుతూ ఉంటాయి, ఉరుములు ఉరుముతూ ఉంటుంది అప్పుడు ఆ ఆకాశం. ఆ భయంకరమైనటువంటి ఉరుముల శబ్దం విన్నప్పుడు, ఆ పిడుగులు పడుతున్నప్పుడు జనం భయపడి ఆ సమయంలో అర్జునుని యొక్క నామాలను, అర్జున ఫల్గుణ పార్థ కిరీట బీభత్స శ్వేతవాహన అని ఆయనకున్నటువంటి నామములను గనక స్మరించినట్లయితే ఈ పిడుగులు ఉరుములు ఏమీ చెయ్యవు, అవి తగ్గిపోతాయి, తమకి ఏ ఆపద రాదు ఈ అర్జునుని నామములను స్మరించటం వల్ల అని విశ్వసిస్తారు. ఆ అర్జునుని నామాల్ని వాళ్ళు ఆ సందర్భంలో స్మరిస్తారు. పటు నిర్ఘాత కఠోరనాదము ఘన బ్రహ్మాండ భాండంబు పిక్కటిలంజేయుచు వచ్చినప్పుడు ఇతరుల్ గాండీవి నామంబులెన్నుట మేలందురు. ఆ నామములు, గాండీవి నామములు, వాటిని చదువుకోవటం, ఉచ్చరించటం చాలా శ్రేయస్కరం అంటారు. కానీ వైష్ణవుల్ తలపరన్యుంగోరి, విష్ణు భక్తులు, శ్రీరామునికి అంకితమైనటువంటి విష్ణు భక్తులు వారు మాత్రం అర్జునుడి నామాలను వాళ్ళు తలుచుకోరు. నీకే అంకితమైనటువంటి వారు ఎంతెంత దుర్ఘటనల్ వచ్చినా నిన్నేగాక, ఎటువంటి ఆపదలు సంభవించినా సరే, ప్రళయము సంభవించినా సరే, వారికి ఎన్ని కష్టములు ఎదురైనా సరే నిన్నే తలుసుకుంటారు, నిన్నే శరణు వేడతారు, నీకే వారి బాధలు చెప్పుకుంటారు, నిన్నే రక్షించమని కోరుకుంటారు. అంతేగాని వైష్ణవుల్ తలపరన్యుంగోరి ఎంతెంత దుర్ఘటనల్ వచ్చినగాక రఘువీరా జానకీనాయక.